మిత్రులారా, తెలుగు రుచెరిగిన వారికి తెలుగంటే అమ్మదనం, తెలుగంటే కమ్మదనం అంటూ ఆ తెలుగుదనంలో తీపి తెలుపు తలపులలో ఆదమరచి ఆనందమందే అవకాశమిచ్చే శ్రీమతి రాజా వాసిరెడ్డి మల్లీశ్వరి అక్కయ్య రచించిన ఒక్క పదం అర్థాలెన్నో గ్రంథం నుండి ఈవేళ ప్రవాహము, ప్రవృత్తి అను పదాలను మీకు వినిపించినది శ్రీమతి శ్రీదేవి జక్క. మనిషి మునుముందుకు సాగిపోవటాన్ని పాకటం, నడవటం, పరిగెత్తడం వంటి పేర్లతో చెబుతాం. మరి నీరు సాగిపోతుంటే దానిని ప్రవహించడం అంటాం. ఈ ప్రవాహము అనే పదంతో నదీ ప్రవాహము, కాల ప్రవాహము, జీవన ప్రవాహము వంటి పదప్రయోగాలు ఉన్నాయి. ప్రవాహము అనే దానిని ఓడిక, పూరము, వెల్లి, వేగము, సోన, స్రవము, శృతి మొదలైన పేర్లతో పిలుస్తారు. మరి ప్రవాహము అనే పదానికి గల అర్థాలను చూద్దామా? గాలిలో దీపం పెట్టి దేవుడా నీ మహిమ అన్నట్లు, గాలివాటం చూసి తూర్పారబట్టాలి అన్నవి సామెతలు. గాలికి కులమేది ఏది అంటూ ప్రశ్నించి మానవులలో కులమతాల ప్రసక్తి అనవసరమన్నారు కొందరు. జీవితం గాలిబుడగలాంటిది అని అన్నారు వేదాంతులు. అసలు గాలే లేకపోతే ప్రాణి జీవితం ప్రశ్నార్థకం. ఇలా ఎన్నిటినో తెలియజెప్పే గాలి అనేది ప్రవాహము అనే పదానికి గల అర్థము. వేగమును గురించి చెప్పేటప్పుడు మనోవేగము, వాయువేగము అంటూ గాలివేగము గురించి కూడా చెప్తారు కదా. దారులన్నీ మూసుకుపోయాయి. వారి దారులు వేరే కానీ గమ్యం ఒకటే. దారికి సుంక చెల్లించమన్నట్లు, దారిన పోయే దానయ్య, ఇలా ఎన్నో విధాలుగా ఉపయోగించబడే దారి అనేది ప్రవాహము అనే పదానికి గల ఇంకో అర్థము. కాకిగూటిలో కోకిల పిల్లవలే, కాకుల మధ్య కోకిల, కొంగకొక చెరువని లేదు, కోడి కొక్కురొక్కో అనగానే తెల్లారినట్ట, చిలుక గోరింక నెమలి కూసినట్లు పిగిలి కూయబోయి పిత్తుక చచ్చిందట. చక్కనైన రూపు, సౌశీల్య గరిమంబు, మాటకారితనము, మంచివాక్కు ఎన్నియున్ననేమి ఈ రామచిలుకకు గండు పిల్లి ముందు దండుగా అయ్యే అంటూ పై సామెతలలోనూ పద్యంలోనూ అనేక పక్షుల పేర్లు తెలుపబడ్డాయి. పక్షి అనేది ప్రవాహము అనే పదానికి గల మరో అర్థము. సహజ జల ప్రవాహములు సాగుచునుండ నదీమ తల్లికిన్ మహితల బోలు కాల్వలు అంటూ నదులు కాలువలలో ఉండే నీటిపారుదల గురించి, దాని ద్వారా చేసే వర్తకం గురించి పై పద్యంలో చెప్పబడింది. పారుదల అనేది ప్రవాహం అనే పదానికి గల మరో అర్థం కాగా, ఈ ప్రవాహమే వేగమై వెల్లువైతే ఆ వెల్లువ అనేది ప్రవాహము అనే పదానికి గల ఇంకో అర్థము.
ఎంత కష్టపడితివే అశ్వరాజమా, బాధ నీది విజయ ఫలము నాది, స్వార్థపరుడనగుచు కష్టపెట్టితి నిన్ను పందెమంద గెలుపునందు కొరకు అంటూ అన్న పద్యంలో చెప్పబడ్డ అశ్వము అంటే గుర్రము అనేది ప్రవాహము అనే పదానికి గల వేరొక అర్థము. ఇక ప్రవృత్తి అనే పదాన్ని గురించి తెలుసుకుందాం. నా వృత్తి వ్యవసాయం చేయడం, ప్రవృత్తి ప్రకృతిని ప్రతిబింబే ప్రతిబింబించే బొమ్మలు వేయటం. వృత్తిపరంగా నేను ఉపాధ్యాయుడిని, ప్రవృత్తిపరంగా నేను గాయకుడిని వంటి మాటల్ని మనం వింటూ ఉంటాం. మరి ప్రవృత్తి అంటే కష్టపడి పనిచేసే తత్వం ఉన్నవాడు తన శక్తిని నమ్ముకుంటాడు, సోమరిపోతే అదృష్టాన్ని నమ్ముకుంటాడు అంటారు. వాడి అదృష్టమే అదృష్టంరా, మా వాడెప్పుడూ అదృష్టవంతుడే, అదృష్ట జాతకుడు మొదలైన మాటలలోని అదృష్టం అనేది ప్రవృత్తి అనే పదానికి గల ఒక అర్థము. చదువ పద్యమరయ చాలదా యొక్కటైన అన్న పద్యం చదువుకొని ఉంటారుగా, అర్థం పర్థం లేకుండా మాట్లాడకు. ఈ పద్యానికి లేదా వాడి మాటలలోని అర్థాన్ని గ్రహించావా? ఈ మాటలోని అర్థము అనేది ప్రవృత్తి అనే పదానికి గల అర్థము. సభారంభము, ప్రారంభోపన్యాసము, పెళ్లి పనులు ప్రారంభించాము, ఆరంభ శూరత్వము వంటి మాటలలోని ప్రారంభము లేదా ఆరంభము అనేది ప్రవృత్తి అనే పదానికి గల అర్థము. ఆట పాట మాట మనిషికి వ్యాయామంగాను ఆరోగ్యానికి మానసికోల్లాసానికి ఉపయోగపడతాయి. కన్ను పన్ను మన్ను మనిషికి విజ్ఞానాన్ని ఇవ్వడానికి మనుగడకి ఉపయోగపడతాయి. విత్తు నుండి చిత్తు కాగితం దాకా మానవ అవసరాలకు ఉపయోగపడతాయి. నీరు తీరు మనిషి నిలబడటానికి ఉపయోగపడతాయి. ఉపయోగపడినదంటూ ఈ సృష్టిలో ఏదీ లేదు. ఉపయోగము అనేది ప్రవృత్తి అనే పదానికి గల అర్థము. తనయుండు నకిల భూతములందు నొకబంగి సమహితత్వంబున బరగువాడు, పెద్దల బడగన్న భృత్యుని కౌ కైవడి చేరి నమస్కృతుల్ చేయువాడు, కన్నుదోయికి నన్య కాంతలడ్డంబైన మాతృభావము చేసి మరలువాడు, తల్లిదండ్రుల భంగి ధర్మవత్సలతను దీనులగావ చింతించువాడు, సకుల ఎడల ఎడ సోదరస్థితి పరుడ పరపువాడు, దైవతములందు గురువు దలంచువాడు, లీలలందున బొంకులు లేనివాడు, లలిత మర్యాదుడైన ప్రహ్లాదుడధిప అంటూ ఈ పద్యంలో ప్రహ్లాదుని గుణములు వర్ణించబడ్డాయి. ఒక మనిషి మంచివాడా చెడ్డవాడా అని చెప్పడానికి అతడి గుణగణములే ఆధారం. గుణము అనేది ప్రవృత్తి అనే పదానికి గల అర్థము. చిన్నపిల్లల నుండి పెద్దల వరకు అందరూ కథల పట్ల ఆకర్షితులవుతారు. ఆయా కథలలోని వ్యక్తుల్లా అంటూ రాజులా యుద్ధం చేస్తున్నట్లు, దుష్టుడిలా ఇతరులను బాధించడం వంటి ప్రవర్తనను కలిగి ఉండడం చూస్తుంటాం. భాగవతంలో పోతన ప్రహ్లాదుని ప్రవర్తనను గురించి వైకుంఠ చింతా వివర్జిత చేష్టుడై ఒక్కడు నేడుచునొక్క చోట, అశ్రాంత హరిభావనారూఢ చిత్తుడై యుద్ధతుడై పాడు నొక్కచోట, విష్ణుడి విష్ణుండిందిర కాని వేరొండు లేడని యొత్తిలగుచుండు నొక్కచోట, నలినాక్షుడను విధానము గంటి నేనని యుబ్బి గంతులు వైచు నొక్కచోట అంటూ వివరించాడు. కథ, ప్రవర్తన అనే అర్థాల్ని తెలిపే పదమే చరిత్ర. చరిత్ర అన్న పదంతో రామచరిత్ర, వామన చరిత్ర మొదలైన ఎన్నో ఎందరో చరిత్రల్ని మనం చదువుతుంటాం. ఈ చరిత్ర అనేది ప్రవృత్తి అనే పదానికి గల ఇంకో అర్థం. జన ప్రవాహం, నదీ ప్రవాహం, కాల ప్రవాహము అంటూ ప్రవాహము అనే పదాన్ని వాడుతుంటాం. ప్రవాహం అనేది ప్రవృత్తి అనే పదానికి గల ఇంకో అర్థము. వలలరులు చిగురు గండెలు జలిదియు జిక్కంబు ధనువు శరములు గొనుచున్ పులుగులు పట్టెడు వేడుక నలుగులు వెడలంగ గదలి ఎడవికి జనియన్ అంటూ ఒక కిరాతుడు వర్ణించబడ్డాడు. పక్షులను వేటాడడం అన్నది అతడికి బ్రతుకు తెరువు. పొలం దున్ని పంట పండించడం అన్నది రైతుకు బ్రతుకు తెరువు. బ్రతకడానికి కావలసిన మార్గమైన బ్రతుకు తెరువు అనేది ప్రవృత్తి అనే పదానికి గల మరో అర్థం. వ్రాలిన వారే యోగులు స్వరు స్వభావ స్వభావములు స్వీయ దీప్తులను దేలిన వారే యోగులు. ఈ పద్యపాదములలోని స్వభావము అనేది ప్రవృత్తి అనే పదానికి గల వేరొక అర్థము. అర్థము కోసమై పరమార్థమును విస్మరించి అన్యోన్యమున్ స్పర్ధించి రణము చేసిన వర్ధిల్లునటయ్య భరతవంశము కృష్ణ. ఈ పద్యంలోని వర్ధిల్లు అనే దానిని వృద్ధి చెందు అనే అర్థంలో తీసుకోవాలి. వృద్ధి అనేది ప్రవృత్తి అనే పదానికి గల వేరొక అర్థము.